ఎన్నిసార్లు చూసినా తనివితీరని మనోహర ఘట్టం శ్రీ సీతారాముల కళ్యాణం. ఈరోజే ఈ శ్రీరామనవమి నాడు అన్ని ఊళ్ళలో వాడవాడలా జరుగుతున్న ఓ అద్భుతం. అలాంటి శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలతో నేను రాసి పాడుతున్న ఓ కవిత వినండి. శీర్షిక: శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. వెడలెన కోదండపాణి అడవులబడి మునివెంబడి తాటకి వదకో అహల్య శాప విముక్తికో. ఇంకా నిద్రేతెమలని బుడతడు కౌసల్యా సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కొలిచే ముని అలా పిలిస్తే వెంట నడిచి వెళ్ళడా బుల్లి రామయ్య. నీ చరణములు సోకిన కటికరాయే నెలతాయనట. రాయిని ఆడది చేసిన రాముడు అతని ఏమని కీర్తింతు, ఎంతని స్తుతింతు. అక్కడితో ఆగాడా? అదే కౌశికుని వెంట జనకుని యాగము చూచునెపమ్మున చనియను మిథిలకు దాశరథి. తన కోసమే పుట్టిన వైదేహి పిలుస్తోంది పాహి పాహి అని. హరుని విల్లు రఘునాథుడు చేగొని ఎక్కిట పెళపెళా విరిగినది. కలకలలాడే సీతారాముల కన్నులు కరములు కలసినవి. జానకి దోసిట కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపు రాసై, ఆణిముత్యములు తలంబ్రాలుగా ఇరువుల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. అంత కమనీయమై రమణీయమై నాడు మిథిలలో జరిగిన పెళ్ళి ఇప్పుడు కలియుగంలో వీధి వీధినా జరిగే అపురూప ఘట్టం. రాములోరి మనువు చూస్తేనే పులకించదా తనువు. అప్పుడు నువ్వు చూడలేకపోయిన అపూర్వ దృశ్యం మళ్ళీ మళ్ళీ కళ్ళెదురు జరుగుతున్న కలియుగ అద్భుతం చూసి తరిద్దాం. వినమ్రంగా నమస్సులతో ఎలిశెట్టి సురేష్ కుమార్, విజయనగరం.